ఎవ్రీవన్, ఇక్కడ వీడియోలో కనిపిస్తున్న గేదె 3-4 డేస్ నుంచి వాటర్ అసలు తీసుకోవడం లేదు. కొన్ని కొన్నిసార్లు వాటికి సందులు లేదా నాలుక పైన ముళ్ళు పెరిగినా కూడా వాటర్ తాగవు. ఇక ఈ గేదెని కూడా 2-3 డేస్ అబ్జర్వ్ చేశాక ఒకసారి చెక్ చేశారు. చేస్తే దానికి కూడా సందులు అయినాయి అని చెప్పేసి ఇక మా సైడ్ ఏం చేశారంటే పెరుగులో కాస్త పసుపు వేసి ఒక 2 డేస్ కాసి పుల్లలని దొరుకుతాయి అనమాట. వాటిని అయితే నానబెట్టేసి నెక్స్ట్ డే ఆ గేదెకి ఎక్కడైతే సందులు ఉంటాయో నోట్లో అందులో పెట్టేస్తారనమాట. ఇక ఇది కూడా ట్రై చేశారు పుల్లలు పెట్టడం అయితే ఈ గేదెకి, కానీ అది అసలు సపోర్ట్ చేయట్లేదు, బాగా ఇబ్బంది పెట్టింది. ఇక నాలుక పైన ముళ్ళు పెరిగిందా అని చెప్పేసి కూడా చూసారనమాట. అక్కడక్కడ ముళ్ళులు కూడా ఉన్నాయి. సో ఇంకా అది పోవడం కోసం అని చెప్పేసి మామూలుగా మన ఇంట్లో chintakaya pacchadi పెట్టుకుంటాం కదా, దాన్ని తీసుకొని అది ఇంకా రాళ్ళ ఉప్పు వేసి బాగా దాని నాలుక పైన ఆ ముళ్ళు అనేది పోవడం కోసం అని చెప్పేసి బాగా రుద్దారనమాట. ఇలా ఒక 2 డేస్ కంటిన్యూస్గా చేయడం వల్ల దానికి ఆ ముళ్ళు అనేది కొద్దిగా మొద్దుబారిపోయి వాటర్ తాగడం అనేది అయితే స్టార్ట్ చేసింది మెల్లగా. మీ ఫామ్లో ఇలా ఎప్పుడైనా జరిగిందా? కామెంట్ చేయండి.